ఇండస్ట్రీస్ కి సంబంధించిన ప్రభుత్వ భూములను కబ్జా కాకుండా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు హైడ్రా కమిషనర్ సిబ్బంది సహాయంతో పరిరక్షించిన ఆగ్రో చైర్మన్ కాసుల బాలరాజు. హైదరాబాద్ మౌలాలిలో తెలంగాణ రాష్ట్ర agro industries corporation chairman Shri Kasula Balaraju మరియు agro industries general manager Shri Yunus మరియు ఆగ్రో సిబ్బంది సారథ్యంలో సుమారు నాలుగు ఎకరాల ప్రభుత్వ భూమిలో ఉన్న కబ్జాలను తొలగించి మొత్తం ఇరవై మూడు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటల భూమిని ఫెన్సింగ్ హైడ్రా అధికారుల సహకారంతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి మరియు తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. రంగనాథ్ హైడ్రా కమిషనర్ రంగనాథ్ దృష్టికి తెలంగాణ రాష్ట్ర agro industries corporation chairman Shri Kasula Balaraju వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.